నమస్కారం. ఈరోజు మనం ఈ మధ్య మీడియా స్వేచ్ఛ గురించి రెండు సంఘటనలు కొంచెం ఆందోళన కలిగిస్తున్నాయి కదా, వాటి గురించి మాట్లాడుకుందాం.
అవును. ఒకటి ఆంధ్రప్రదేశ్లో సాక్షి టీవీ ప్రసారాలు ఆగిపోవడం.
ఇంకొకటి తెలంగాణలో మహా న్యూస్ ఆఫీస్ మీద దాడి జరగడం. వీటి వెనక ఏముందో కాస్త లోతుగా చూద్దాం.
ఖచ్చితంగా. మన దగ్గర అంటే కొన్ని వార్తా కథనాలున్నాయి, ఎన్బిడిఏ లాంటి సంస్థల ప్రకటనలు, నేతల స్పందనలు, కొన్ని విశ్లేషణలు కూడా ఉన్నాయి.
సరే.
వీటి ఆధారంగా అసలేం జరిగింది, దీని ప్రభావమేంటి అనే విషయాలు నిష్పాక్షికంగా చూద్దాం.
రైట్. ముందు ఏపీ సంగతి తీసుకుంటే అక్కడ ఎన్నికలయ్యాయి కదా. ఆ తర్వాత సాక్షి టీవీతో పాటు ఇంకో 2-3 ఛానళ్ల ప్రసారాలు కేబుల్ ఆపరేటర్లు ఆపేశారు. ఎందుకంటే కొత్త ప్రభుత్వం వచ్చింది కదా, ఆ ప్రభుత్వానికి వ్యతిరేకంగా వార్తలు వేస్తున్నారని ఆపేశారని అంటున్నారు. అంటే ఇది ఆరోపణ మాత్రమే ప్రస్తుతానికి.
అవును. దీనిపై News Broadcasters and Digital Association ఉంది కదా, ఎన్బిడిఏ వాళ్ళు ఆశ్చర్యం వ్యక్తం చేశారు.
అవును. ఓ.
అంతేకాదు, అసలు ఏ నోటీసు ఇవ్వకుండా, కారణం చెప్పకుండా అలా ప్రసారాలు ఆపేయడం ట్రాయ్ అంటే ట్రాయ్ నిబంధనలకు పూర్తిగా విరుద్ధమని చెప్పారు.
అవును, ట్రై రూల్స్ ఒప్పుకో కదా.
ఒప్పుకోవు. ఇది మన రాజ్యాంగంలో ఆర్టికల్ 19(1A) కిందకొచ్చే మీడియా స్వేచ్ఛకు భంగం కలిగించడమేనని, ఇది చాలా ప్రమాదకరమైన సంకేతమని కూడా అన్నారు.
మరి ఏం చేయమన్నారు వాళ్ళు?
ప్రభుత్వం జోక్యం చేసుకోవాలని, కేబుల్ ఆపరేటర్లు కూడా వాళ్ల నిర్ణయాన్ని మార్చుకోవాలని కోరారు.
సరే, ఏపీలో పరిస్థితి అది. ఇక తెలంగాణకొస్తే అక్కడ సీన్ వేరు.
అవును, అక్కడ హైదరాబాద్లో మహాన్యూస్ ఆఫీస్ మీద కొందరు దాడి చేశారు.
అవును, విజువల్స్ చూశాం. కర్రలు, రాళ్లు, ఆఫీస్ అద్దాలు, కార్లు, ఫర్నిచర్, స్టూడియో సామాగ్రి అంతా ధ్వంసం చేశారు.
చాలా తీవ్రంగానే జరిగింది దాడి. ఆ సమయంలో యాక్టర్ సుహాస్ కూడా అక్కడే ఇంటర్వ్యూలో ఉన్నారట.
అవునా? మరి ఎవరు చేశారు ఈ దాడి?
ఆరోపణలైతే బీఆర్ఎస్ పార్టీ వాళ్లేనని వినిపిస్తున్నాయి.
ఎందుకు? కారణం?
ఈ మధ్య ఫోన్ ట్యాపింగ్ కేసు నడుస్తుంది కదా, ఆ కేసులో బీఆర్ఎస్ నేత KTR పై మహాన్యూస్లో కొన్ని కథనాలు వచ్చాయని, అవే కారణమని అంటున్నారు.
మరి KTR ఏమన్నారు దీనిపై?
ఆయన ఈ దాడిని ఖండించారు. ప్రజాస్వామ్యంలో ఇలాంటి దాడులు సరికాదు అన్నారు. కాని అదే సమయంలో మీడియా ముసుగులో కొందరు తప్పుడు ప్రచారాలు చేస్తున్నారని, వ్యక్తిత్వహననానికి పాల్పడుతున్నారని, ఇలాంటి వాటిని చట్టపరంగా ఎదుర్కొంటామని కూడా అన్నారు.
కానీ ఓకే, అంటే ఒకవైపు ఖండిస్తూనే ఇంకోవైపు మీడియా మీద విమర్శ.
అవును. ఇది కొంచెం ఎలా చెప్పాలంటే సంక్లిష్టమైన స్పందన. నాయకుడుగా హింసను ఖండించడం, అదే సమయంలో తమ మీద వస్తున్న వార్తల పట్ల అభ్యంతరం చెప్పడం.
నిజమే.
ఏదేమైనా హింస కరెక్ట్ కాదు కదా?
అస్సలు కాదు. అందుకే చూడండి, పార్టీలకు అతీతంగా చాలామంది నేతలు దీన్ని ఖండించారు.
అవును, ఏపీ సీఎం చంద్రబాబు, లోకేష్, పవన్ కళ్యాణ్.
ఇటు తెలంగాణ డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, బీజేపీ నుంచి బండి సంజయ్, సిపిఐ నారాయణ, ఇలా చాలామంది ఇది ప్రజాస్వామ్యంపై దాడి అని అన్నారు.
అభ్యంతరాలుంటే చట్టపరంగా వెళ్ళాలి కానీ ఇలా దాడులు చేయడమేంటని గట్టిగానే అడిగారు.
తెలంగాణ ఇష్యూపై ఏపీ నేతలు కూడా రియాక్ట్ అవ్వడం గమనించాల్సిన విషయం.
ఖచ్చితంగా.
అంటే ఈ రెండు సంఘటనలు, ఏపీలో ప్రసారాల నిలిపివేత, తెలంగాణలో భౌతిక దాడి, వేర్వేరు రూపాల్లో ఉన్న రెండూ కూడా మీడియా మీద రాజకీయ ఒత్తిడి పెరుగుతోందనే సంకేతాలిస్తోందని విశ్లేషకులు అంటున్నారు.
గతంలో కూడా ఇలాంటివి జరిగాయా?
అవును, గతంలో కూడా ఏపీలో సాక్షి ఆఫీసులపై దాడులు జరిగాయని కొన్ని వార్తలిప్పుడు గుర్తు చేస్తున్నారు.
అయితే ఇక్కడ ఇంకో పాయింట్ కూడా రైజ్ అవుతోంది కదా. అంటే ఈ భౌతిక దాడులు, ప్రసారాలు ఆపడం ఒకవైపైతే, మరోవైపు కొన్ని మీడియా సంస్థలు కూడా మరీ పక్షపాతంగా ఉంటున్నాయని, ఒక్కొక్కసారి రెచ్చగొట్టేలా వార్తలిస్తున్నాయని, మానసిక దాడి అని అంటున్నారు దీన్ని. విమర్శలు కూడా ఉన్నాయి.
అవును, ఆ వాదన కూడా ఉంది. ఉదాహరణకు మహాన్యూస్ గతంలో ఒక గిరిజన అధికారిని విషయంలో కొన్ని కథనాలు వేసినప్పుడు కూడా ఇలాంటి విమర్శలే వచ్చాయని ఒక సోర్స్ చెబుతోంది. మనం దీన్ని సమర్థిస్తున్నామని కాదు.
కాదు కాదు, అస్సలు కాదు.
కానీ ఇలాంటి ఆరోపణలు కూడా ఉన్నాయని గమనించాలి.
రైట్. అంటే ఇది మీడియా స్వేచ్ఛ వర్సెస్ మీడియా బాధ్యత లాంటి చర్చ మళ్లీ మొదలైనట్టుంది.
ఖచ్చితంగా. మీడియా యాజమాన్యాల రాజకీయాలు, వాళ్ల బిజినెస్ ఇంట్రెస్ట్లు, జర్నలిజం విలువలు, వీటన్నిటి మధ్య ఒక ఘర్షణ నడుస్తోంది. దీన్ని కేవలం మీడియాపై దాడి అనో లేక మీడియా ఏం చేసినా రైటే అనో చూడలేం.
చాలా సంక్లిష్టమైన విషయం ఇది.
అవును, సమస్య ఏదైనా పరిష్కారం మాత్రం హింస కాదు, చట్టబద్ధమైన మార్గాలే కరెక్ట్.
అంటే మొత్తంగా చూస్తే ఈ సాక్షి ఇష్యూ, మహాన్యూస్ ఇష్యూ రెండూ కూడా మీడియా పాత్ర, రాజకీయ ఒత్తిళ్లు, అసమ్మతిని తెలిపే పద్ధతులు, వీటన్నిటి గురించి ఆలోచింపజేస్తున్నాయి.
నిస్సందేహంగా. మీడియా స్వేచ్ఛ ఎంత ముఖ్యమో, అది ఎంత సున్నితమైనదో ఈ ఘటనలు మళ్లీ గుర్తుచేస్తున్నాయి. అలాగే రాజకీయాలు, మీడియా బాధ్యత, ప్రజల అభిప్రాయం, వీటి మధ్య ఒక బ్యాలెన్స్ అవసరమని కూడా చెప్తున్నాయి.
ముగింపుగా ఒక ఆలోచన వస్తుంది. ఒకవైపు మీడియాపై భౌతిక దాడుల్ని మనం తీవ్రంగా చూడాలి. అదే సమయంలో కొన్ని మీడియా సంస్థలపై వస్తున్న పక్షపాతం, మానసిక దాడి లాంటి ఆరోపణలు కూడా ఉన్నాయి. ఈ నేపథ్యంలో సమాచారాన్ని తీసుకుని దాన్ని విశ్లేషించడంలో అటు రాజనీతి నాయకుల నుంచి ఇటు మీడియా సంస్థల నుంచి కూడా నైతికతను ఆశించడంలో మనలాంటి ప్రేక్షకుల పాత్ర, బాధ్యత ఎంతవరకు ఉండాలి, దీని గురించి ఆలోచించాలనిపిస్తుంది.
అవును, అది చాలా ముఖ్యమైన ప్రశ్న.